హాలిడేస్ వచ్చేసాయి. మన పిల్లలందరూ కూడా ఎవరి ఇంటికి ఎవరు గూటికి వాళ్ళు చేరేశారు. ఇప్పుడు మనం చేయవలసినటువంటి పని ఒకటి, ఎప్పుడు కూడాను స్కూలుకు పంపించేసాం, అంతా టీచర్సే చూసుకోవాలి, స్కూలుకు పంపించేసాం, యాజమాన్యం బాధ్యత అనుకునేటటువంటి రోజుల నుంచి మనం బయట వచ్చేసేయాలి. మన పిల్లల బాధ్యత మనది. యాజ్ ఏ పేరెంట్గా మనం ఎలాంటివి చెప్పాలి అంటే సబ్జెక్ట్లో ఉండేటటువంటి టీచర్స్ చెప్తారు. మనము జీవించడానికి, హ్యాపీ లైఫ్ లీడ్ చేయడానికి ఎలాంటి క్వాలిటీస్ కావాలి, ఎలాంటి ఇంగ్రీడియంట్స్ కావాలి, ఎలాంటి కమ్యూనికేషన్ కావాలి, ఎలాంటి పద్ధతులు మార్పు చేయాలి అనేటటువంటిది హండ్రెడ్ పర్సెంట్ యాజ్ ఏ పేరెంట్గా మనం చెప్పాలి. అది మన బాధ్యత. ఏంటి అంటే ఇప్పుడు నేను చెప్పాలనుకున్నది, ఏదైనా అనర్థాలు జరిగిపోయిన తర్వాత మనం సొసైటీని నిందించడము, పక్కన వాళ్ళను, ఎదురు వాళ్ళను, అక్కడ వాళ్ళను, ఇక్కడ వాళ్ళను నిందించడము, గవర్నమెంట్ని నిందించడమో కాకుండా మన పిల్లలు అలాంటి సిచ్యువేషన్లో ఇరుక్కోకుండా ఉండాలి, అలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేయకుండా ఉండాలి. మన పిల్లలే హ్యాపీగా మన కళ్ళ ముందు నవ్వుతూ ఆనందంగా జీవించాలి అంటే మనం కొన్ని ఇక్కడ కొన్ని పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. అది అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరికైనా చెప్పాలి మనం. అవి ఏంటివి అనేది మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. Safe touch, unsafe touch. ఎందుకు అంటే ఇప్పుడు మనం పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు చాలా న్యూస్ వింటూ ఉన్నాం. అంటే మన పిల్లలకు మనం ఏది చెప్పడానికి మొఖమాట పడకూడదు, ఓపెన్గా ఉండాలి, ఓపెన్గా చెప్పాలి. ఈ విధంగా ఉంటే ఈ విధంగా జరుగుతుంది అనేటటువంటిది. అమ్మాయే కదా అమ్మాయికి చెప్పాలి, అబ్బాయి కదా అబ్బాయిని వదిలేయాలి అనేది కాదు. ఎవరైనా కింద పడ్డారంటే తగిలేది దెబ్బే. కాబట్టి అమ్మాయికి చెప్పండి, అబ్బాయికి చెప్పండి. Safe touch, unsafe touch. మన బాడీలో ఎక్కడైనా కూడా ఎక్కడెక్కడ టచ్ చేయడం వలన వాళ్ళు ఏ ఇంటెన్షన్తో టచ్ చేస్తూ ఉన్నారు, వాళ్ళు ఏ విధంగా మనల్ని దగ్గర తీసుకుంటూ ఉన్నారు అనేటటువంటి విషయాన్ని పిల్లలు ముందుగానే పసిగట్టాలి అంటే ఆ విషయాలు మనం ఇంట్లో చెప్పాలి, హండ్రెడ్ పర్సెంట్ చెప్పాలి. వాళ్ళకు తెలీదు. ఇంకా ఇక్కడ ఎక్కువ మంది పిల్లలు ఎక్కడ ఇబ్బంది పడుతూ ఉన్నారు అంటే మనం పిల్లల్ని ఎప్పుడు కూడాను దగ్గర తీసుకొని హగ్ చేసుకొని ఒక ఫోర్ ఇయర్స్ అంత టైం వరకు ఏమన్నా మనతో పడుకోవడం వలన, మన దగ్గర ఉండడం వలన, మన ఒళ్ళో కూర్చోవడం వలన ఆ టచ్ తెలుస్తుంది. కానీ ఆ తరువాత చాలా పర్సంటేజ్ పిల్లల్ని దగ్గర తీసుకోవడం, ఆ స్పర్శ అనేది వాళ్ళు మర్చిపోయి ఉంటారు ఎప్పుడో. అలాంటి టైంలో పక్కన వాళ్ళు ఎవరన్నా వచ్చి తీసుకొని హగ్ చేసుకోవడం కానీ, పదే పదే టచ్ చేయడం కానీ చేయడం వలన వాళ్ళు ఇది ఇది బ్యాడా గుడ్డా, సేఫా అన్సేఫా అనేటటువంటిది వాళ్ళు జడ్జ్ చేసుకోవడానికి వాళ్ళకు వీలు కాదు. కాబట్టి మనం ఎక్కువ పిల్లలతో టచ్, టైము, ట్రస్ట్ అని ముందు వీడియోలో చెప్పుకున్నాం. ఇవన్నీ కూడా మనం సఫిషియెంట్గా దేని ఏది మంచి ఏది చెడు, ఏ ఎలాంటి వాళ్ళతో మాట్లాడాలి, ఎలా టచ్ చేసేటటువంటి వాళ్ళను మనం అవాయిడ్ చేయాలి, వాళ్ళకు మనం దూరంగా ఉండాలి, వాళ్ళతో మనం ఎలాంటి పదాలతో వాళ్ళని దూరంగా పెట్టొచ్చు అనేటటువంటి విషయం అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ చెప్పండి. ఎందుకంటే అమ్మాయిలే కాదు, అబ్బాయిలు కూడా చాలా సఫర్ అవుతూ ఉన్నారు ఇలాంటి విషయాలలో. ఇంకొకటి, ఇక్కడ పోక్సో యాక్ట్ అనేది ఒకటి వచ్చింది, పోక్సో చట్టం. ఇది దీని గురించి మగపిల్లలకి హండ్రెడ్ పర్సెంట్ మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అది ఎలా చెప్పాలి అని మనం షేమ్గా ఫీల్ కాని అవసరం లేదు. ప్రతి ఒక్కటి పిల్లలు అర్థం చేసుకునేటటువంటి కెపాసిటీ వాళ్ళకు ఉంది. దానికి రిలేటెడ్గా ఉండేటటువంటి వీడియోస్ కూడా యూట్యూబ్లో నంబర్ ఆఫ్ ఉన్నాయి. ఒక డాల్ తీసుకోండి, ఒక బొమ్మను తీసుకోండి. ఆ బొమ్మను తీసుకొని ప్రతి విషయాన్ని కూడా వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేస్తే నీట్గా అర్థం చేసుకుంటారు. నువ్వేం ఒక మనిషిని తీసుకొని నిలబెట్టి నువ్వు టెస్ట్ చేయని అవసరం లేదు. ఒక స్మాల్ డాల్ తీసుకోండి. స్మాల్ డాల్ తీసుకొని ఎక్కడ టచ్ చేయడం వల్ల సేఫ్, ఎలా టచ్ చేస్తే మంచి వాళ్ళు అనుకోవాలి, ఎలా టచ్ చేయడం వల్ల అన్సేఫ్, వీళ్ళు ఎలాంటి ఆలోచనలతో మిమ్మల్ని దగ్గర తీసుకుంటూ ఉన్నారు, మీకు పక్కన వాళ్ళు ఏదన్నా ఇచ్చినప్పుడు వెంటనే దాన్ని తీసుకోవద్దు. బిస్కెట్స్, చాక్లెట్స్ ఇలాంటి ఇస్తానంటానే మీరు పక్కన వాళ్ళ వెంట మీరు వెళ్ళకూడదు, పక్కన వాళ్ళ ఇండ్లకు మీరు వెళ్ళకూడదు. పక్కన వాళ్ళతో ఆడుకునేటప్పుడు ప్రతి ఒక్కటి చుట్టూ మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకునే విధంగా మీ చూపు ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తూ ఉండే విధంగా మీరు ఉండాలి అని ప్రతి ఒక్కటి చెప్పాలి. ఈ పోక్సో యాక్ట్ అనేది అబ్బాయిలకు అబ్బాయిలకు మరీ మరీ చెప్పాలి. ఎందుకు అంటే దానివల్ల ఉండేటటువంటి అనర్థాలు గన పిల్లలకు చెప్పగలిగాము అంటే వాళ్ళు ఎంతో దూరం ఉంటారు ఇలాంటి కార్యక్రమాలకి. ఏవైనా అనుకోకుండా జరిగేటటువంటి విషయాలకి వేటికైనా కూడా ఇది వద్దు, ఈ విధంగా ఉంటే నా లైఫ్ ఈ విధంగా స్పాయిల్ అవుతుంది అనే విషయం వాళ్ళు ఒక్కసారి బ్రెయిన్లోకి పంపించారంటే అబ్బాయిలు, అబ్బాయిలనే కాదు ఎవరైనా పెద్దవాళ్ళ వరకు పెద్దవాళ్ళ వరకు అంటే ఎయిటీన్ ఇయర్స్ బిలో అమ్మాయిల్ని ఏ విధమైనటువంటి హరాస్మెంట్ ఉన్నా, ఎలాంటి టచ్ ఉన్నా, ఎలాంటి బాడీ షేమింగ్ ఉన్నా వీటన్నిటి కూడా రిలేటెడ్గా అబ్బాయిల జీవితం అనేది బలైపోతుంది. అది అమ్మాయిలకు విల్లింగ్ ఉండి మీతో మాట్లాడినా, విల్లింగ్ ఉండి మిమ్మల్ని టచ్ చేసినా వాళ్ళకి ఇష్టం లేనప్పుడు ఇదిగన కంప్లైంట్ చేశారు అంటే మీ మీద హండ్రెడ్ పర్సెంట్ పోక్సో యాక్ట్ అనేది నమోదవుతుంది. లైఫ్ టైం మీరు శిక్ష అర్హులు అనేటటువంటి విషయాన్ని చెప్పండి. ఎందుకు అంటే ఈ పోక్సో యాక్ట్ మీద సపరేట్గా ఒక వీడియో చేసుకుందాం. ఎలాంటి పరిణామాలు ఉన్నాయి, ఎలా మనం ఆడపిల్లల్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి, అబ్బాయిలకు దీని నుంచి తప్పించడానికి, దీని నుంచి రియలైజేషన్ రావడానికి, దీని నుంచి నాలెడ్జీని మనం ఇవ్వడానికి ఎలాంటివి మనం చెప్పాలి వాళ్ళతో అనే విషయం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం మనం. Thank you.